హాయ్ అండి, ఈరోజు వీడియోలో స్ట్రేట్ ప్యాంట్ కటింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. పాకెట్ కూడా పెట్టాను సైడ్కి మీకోసమే, పాకెట్ ఎలా కుట్టాలి ఏంటనేది. మీరు స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మాత్రం చిన్న పాయింట్ మిస్ అయిపోయినా కూడా మీకు అర్థం కాదు. మనకి హిప్ దగ్గర ఎంత లూజ్ కావాలో అంత లూజ్ పెట్టుకోవచ్చు చక్కగా, కిందేమో స్ట్రేట్గా ఉంటుంది. అదే లెగ్గిన్ వేసుకుంటే ఎంత ఇరిటేషన్గా ఉంటుందో మనకి తెలిసిందే కదా. కానీ ఇలా లూజ్ ప్యాంట్లు మనమే కుట్టుకున్నాం అనుకోండి చక్కగా ఉంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను దీనికోసం రెండు పావు మీటర్ల పాప్లిన్ క్లాత్ అంటారు కదా, అంటే లంగాకి మనకి శారీ పెట్టుకోటు కుట్టుకుంటాను చూసారా, ఆ క్లాత్ నేను రెండు పావు తెచ్చుకున్నాను. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా రెండున్నర మీటర్లు ఉండాలి. అంతకంటే తక్కువ ఉంటే మాత్రం మీకు అతుకులు పడుతుందండి, అస్సలు బాగా రాదు. ఓకేనా? ఇవి కోరాస్ అనమాట. అయితే నేను కోరాస్ ఆపోజిట్లో పెట్టాను. ఆపోజిట్లో పెట్టుకుని నేను కటింగ్ అయితే చేస్తున్నానండి. ఇలాగ ఆపోజిట్లో పెట్టుకుని ఫస్ట్ వచ్చేసి నేనైతే ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను. ఆ తర్వాత బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. దేనికి దానికి సపరేట్ కట్ చేసుకోవాలండి, ఎందుకంటే బ్యాక్ పార్ట్ కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ కట్ తక్కువ కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో మనకి సీట్ ఉంటుంది కదా, అక్కడ పట్టేయకుండా ఉండటానికి. హైటు అంతే, అదేవిధంగా మనకి లూజ్ కూడా అంతేనండి. ఇప్పుడు మొత్తం మీద మనం ఆది ప్యాంట్ ఉంటుంది కదా, లేదంటే మీరు బాడీ మెజర్మెంట్ అయినా సరే హైట్ ఒకసారి చెక్ చేసుకోండి, హిప్పు ఎంత ఉందో చూసుకోండి, అంతే, ఇంకేం అవసరం లేదు. హిప్ ఒకటి, మనకి ప్యాంట్ హైట్ ఒకటి, ఆ రెండు చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను తీసుకుని ఎల్ స్కేల్ ఉంది కదా, ఎల్ స్కేల్ స్ట్రైట్గా ఇలాగా మార్కింగ్ వేసేసాను. పైన హెచ్చు తగులుందనమాట, దానికోసము ఇలా నీట్గా స్ట్రైట్గా ఒక మార్కింగ్ అయితే వేసేసానండి. వేసి పైన పట్టీకి, అంటే పట్టీ అంటే ఏంటి, మనకి ఎలాస్టిక్ వేసుకుంటాం కదా, దానికోసం నేను రెండించులు క్లాత్ అయితే ఎగస్ట్రా తీసుకున్నాను. రెండించులండి. ఇలా రెండించులు వెడల్పుతోటి అయితే ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసుకున్నాను, పైన పట్టి అతకడానికి అనమాట. రెండించులు ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేయండి. మీ దగ్గర ఆది ప్యాంట్ ఉన్నా పర్లేదు, లేదంటే బాడీ కొలతలైనా పర్లేదు, ఏదైనా పర్లేదు, మనం ఈజీగా కట్ చేసుకుని కుట్టేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి హైటు, హైట్ ఎంత ఉందో పైన రెండించులు వదిలేసుకుని హైట్ మార్కింగ్ అయితే చేసేసుకోండి. నా దగ్గర ప్యాంట్ ఉంది కాబట్టి దీనికన్నా కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. మనది కాటన్ ప్యాంట్ కదా, అంటే కాటన్ క్లాత్ కదా, సింక్ అయిపోతుంది అనమాట. మనకి రెడీమేడ్లో కొన్నవి ఎలాగా రెండుసార్లు ఉతికితే పైకి వెళ్ళిపోతాయి, అలా వెళ్ళిపోతాయి. కొంచెం ఎక్కువే తీసుకున్నాను. తర్వాత కింద రెండించులు ఎక్కువ తీసుకుంటున్నాను, ఎందుకంటే పట్టి ఫోల్డింగ్ చేయాలి కదా. రెండించులు ఎందుకు ఎక్కువ తీసుకుంటున్నానంటే ఫ్యూచర్లో మళ్ళీ సింక్ అయినా కూడా విప్పుకుని కొంచెం కుట్టు వేసుకోవచ్చు అనమాట. అందుకుని యాక్చువల్గా అయితే నేను అమెజాన్లో తీసుకున్న ప్యాంట్ అలాగే సింక్ అయిపోయిందండి, లోపల క్లాత్ కూడా లేదనమాట, విప్పుదామన్నా సరే. ఆ ప్రాబ్లం రాకుండా ఉండటానికి రెండు ఇంచులు ఎక్కువ తీసుకున్నాను. తర్వాత కిస్తా పార్ట్ పైనుంచి కొలుచుకోండి ఎంత వచ్చిందో, కొంచెం ఖర్చు పెట్టుకుని మార్కింగ్ వేసుకోండి. లేదు మేము ఆది తోటి కొలుచుకోవాలి అంటే మనకి బాడీతో కొలుచుకోవాలంటే హిప్ రౌండ్ ఉంటుంది కదా, నడుము లూజు కాదు, వేస్ట్ లూజు కాదు, హిప్ లూజు. హిప్ లూజ్ ఎంత ఉందో నాలుగు భాగాలు చేసుకుని దానికి వన్ ఇంచు కలపాలన్నమాట. నలభై ఇంచులు ఉందనుకోండి హిప్పు, పది ఇంచులు కదా, దానికి వన్ ఇంచు కలిపితే పదకొండు ఇంచులు అవుతుంది. అలా తీసుకోవాలన్నమాట. పైన రెండు ఇంచులు వదిలేసి పట్టీని అక్కడి నుంచి మీరు మార్కింగ్ వేసుకోవాలి. హిప్లో నాలుగో భాగానికి వన్ ఇంచ్ యాడ్ చేయాలి. లేదంటే మీ దగ్గర ఆది ప్యాంట్ ఉంటే నేను చూపించాను కదా, అలా మార్కింగ్ వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అండి. తర్వాత వచ్చేసి ఇక నేను హిప్పు చూసుకుంటున్నాను అనమాట, ఎంత వచ్చింది ఏంటనేది. ఇది కరెక్ట్గా సరిపోయిందండి నాకు, అందుకని ఇది తీసుకుంటున్నాను. నాకు ఇక్కడ పదకొండు ఇంచులు వచ్చింది. ఖర్చులు ఎగస్ట్రా ఏం అవసరం లేదండి, ఎందుకంటే మనం ఫ్రంట్ కన్నా బ్యాక్ ఎక్కువ కట్ చేస్తాం కదా, కవర్ అయిపోతుంది అనమాట. ఖర్చులు ఏం పెట్టాల్సిన అవసరం లేదు. పదకొండు ఇంచులకైతే నేను ఇక్కడ మార్కింగ్ వేసుకుంటున్నాను. పదకొండు ఇంచులకి ఇక్కడ మార్కింగ్ వేసుకుని ఇక్కడ సగానికి ఫోల్డ్ చేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే వేసుకున్నాను, మిడిల్ పాయింట్ అని తెలియడానికి. ఫస్ట్ అయితే ఇక్కడ పదకొండు ఇంచులకి మార్కింగ్ వేస్తాను. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం నేనైతే ఒక పావు ఇంచు తీసుకుంటున్నాను అంతే, ఇంకా అంతకు మించి ఎందుకంటే మనం కుట్టడానికి కావాలిగా అందుకుని. కింద ఎంతైతే పదకొండు ఇంచులు తీసుకున్నానో పైన కూడా అంతే తీసుకున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలాగా చూడండి, ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. మనకి కిస్తా కావాలి కదా, ఇక్కడ మనకి షేప్ అనేది చిన్న సైజు కాబట్టి రెండున్నర ఇంచులు తీసుకోండి, పెద్దదైతే మూడు ఇంచులు తీసుకోండి. నేనైతే రెండున్నర ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా షేప్ అయితే ఇచ్చేసేయండి అంతే. రెండున్నర, రెండు తీసుకోవచ్చు, రెండున్నర తీసుకోవచ్చు, పెద్దదైతే మూడు తీసుకోవచ్చు, లేదంటే రెండున్నర తీసుకోవచ్చు, అలా అన్నమాట. అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చింది చూడండి. దీనికి సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకోండి, ఓకేనా. ఇక్కడ కూడా అంతే మార్కింగ్ వేసుకోండి, అంటే మిడిల్ పాయింట్ అనమాట. అది మిడిల్ పాయింట్ అని తెలియడానికి. మిడిల్ పాయింట్ ఎందుకు తెలియాలంటే మనకి కాల్ లూజ్ అనేది అక్కడి నుంచే మార్కింగ్ వేసుకోవాలి. కాల్ లూజ్ నాకు ఆరున్నర ఇంచులు అయితే వచ్చింది. ఆరున్నర అంటే మూడు పావు అనమాట, అంతే కదా. అటు మూడు పావు ఇటు మూడు పావుకి మార్కింగ్ వేయండి, ఇటు మూడు పావుకి. ఖర్చులు నేను ఒక పావు ఇంచు తీసుకుంటున్నాను అంతే, ఎక్కువ తీసుకోవట్లేదు. మనకి బ్యాక్ పార్ట్లో ఎలాగో కవర్ అయిపోతుంది. ఇప్పుడు కర్వ్ స్కేల్ ఉంటాయండి, నా దగ్గర లేదు కాబట్టి నేను ఫ్రీ హ్యాండ్తో అయితే ఇలా వేస్తున్నాను అనమాట. మనకి కర్వ్ స్కేల్ అయితే ఇంకా షేప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి అంతేనండి. చూసారా, ఇది మనకి స్ట్రేట్ ప్యాంట్ అనమాట, ఓకేనా. మళ్ళీ చెప్తున్నాను, హైట్ ఒకటి నడుము లూజ్ ఒకటి తెలుసుకుంటే, నడుము లూజ్ కాదు హిప్ లూజు, నడుము లూజ్తో పని లేదు దీనికి. హిప్ లూజు మనకి ప్యాంట్ హైట్ రెండు కొలతలు తెలుసుకుంటే సరిపోతుంది. ప్యాంట్ హైట్ కొంచెం ఖర్చు ఎక్కువే పెట్టుకుని కట్ చేసుకోండి, ఫ్యూచర్లో సింక్ అయినా కూడా ప్రాబ్లం ఉండదు. తర్వాత హిప్ హిప్ లూజ్ ఉంటుంది కదా, దానికి నాలుగో భాగానికి వన్ ఇంచ్ కప్పితే మనకి కిస్తా హైట్ అనేది వస్తుంది అనమాట.
చాలా సింపుల్. లేదంటే మీ దగ్గర ఆది ప్యాంట్ ఉన్నా పర్లేదు. ఇప్పుడు ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్, ఓకేనా? లెఫ్ట్ లెఫ్ట్ కాలు రైట్ కాలు అలా వస్తుంది. ఇక్కడ నేను ఓపెన్ చేస్తాను. యాక్చువల్గా అయితే కోరాస్ మన వైపుకు ఉండాలి, మన వైపుకు ఉంటే సరిపోతుంది అనమాట. నేను ఇటువైపు వేశాను, పర్లేదండి, ఎలాగైనా పర్లేదు. ఇలా నీట్గా కట్ చేసేయండి. కావాలంటే నేను ఇంకొక ప్యాంటు కూడా కట్ చేసి చూపిస్తాను మీకు. నాకు ఆ ప్యాంట్ ఎక్కువ కావాలన్నమాట. నేను ఎలాగో కుట్టుకుంటాను కదా, మీకు కూడా చూపిస్తాను. ఇంకొక ప్యాంటు, చిన్న ప్యాంటు కుట్టైనా చూపిస్తాను మీకు. మామూలుగా బయట మనం ఏదైనా వర్క్ నేర్చుకునేటప్పుడు చిన్న చిన్నవి కుడతారు కదా, అలా కుట్టైనా చూపిస్తాను మీకోసము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేద్దాం. బ్యాక్ పార్ట్ నడుము దగ్గర హైట్ ఉండాలి, అదేవిధంగా లూజ్ కూడా ఉండాలి. ఎందుకంటే మనకి వెనకాల సీట్ ఉంటుంది కాబట్టి ఫ్రీగా ఉండాలి. కిందకి దిగిపోకుండా ఉండటానికి హైట్ కూడా ఉండాలన్నమాట. కిందకి దిగిపోయి బాగోదు వెనకాల నుంచి, అందుకనే కొంచెం ఫ్రంట్ కన్నా బ్యాక్ హైట్ ఎక్కువ ఉండాలన్నమాట. అయిపోయిందండి. ఇది కూడా ఇలా పెట్టేసుకుని నీట్గా దీనిపైన మనం అది ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది పెట్టేసుకుందాం. ఇలాగ చాలా అంటే చాలా సింపుల్, ఎక్కువ కష్టపడాల్సిన అవసరమే లేదు. ఇలాగ నేను నెక్స్ట్ వీడియోలో ఇది వచ్చేసి మొత్తం చుట్టూ ఎలాస్టిక్ ఎలా కుట్టుకోవాలో ఉంటుంది. నెక్స్ట్ నేను ఎప్పుడైనా సరే ప్యాంట్ కుట్టేటప్పుడు ఫ్రంట్ బెల్ట్ పెట్టేసి వెనకాల ఎలాస్టిక్ ఎలా పెట్టాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు పైన ఒక రెండు ఇంచులు తీసుకోండి, ఓకేనా? ఇక్కడ రెండు ఇంచులు ఇలాగా కిస్తా వైపుకి రెండు ఇంచులు ఉండాలండి, సైడ్ కాదు. ఇక్కడ నేను కొంచెం కొంచెం పెంచుకుంటూ వెళ్తున్నాను, రెండేసి ఇంచులు పెంచుకుంటున్నాను. ఎటువైపు కిస్తా వైపుకు మాత్రమే, వేరే సైడ్ కాదు, కిస్తా వైపుకు మాత్రమే రెండేసి ఇంచులు అనేది ఉండాలన్నమాట ఎగస్ట్రా. ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోండి మొత్తం కూడా. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఈ సైడ్ కూడా ఒక రెండు ఇంచులు ఎక్కువ తీసుకోండి, కాళ్ళ దగ్గర అవసరం లేదు. ఇక్కడ కూడా అంతే, మనకి ఇటు సైడ్ అవసరం లేదు, కిస్తా వైపు మాత్రమే మనకి రెండు ఇంచులు ఎక్కువ ఉండాలి, ఆ సైడ్కి అవసరం లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వచ్చేద్దాం. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. నేను రెండున్నర కన్నా కొంచెం ఎక్కువే తీసుకున్నాను అనమాట, ఎందుకంటే మిగిలితే బ్లాక్ పెట్టుకోటి కుట్టుకోవచ్చు అని చెప్పేసి తీసుకున్నాను. మీరు మీడియం సైజ్ అయితే రెండు పావు ఉండాలండి, పెద్ద సైజ్ అయితే మాత్రం ఖచ్చితంగా రెండున్నర మీటర్లు ఉండాలి. అతుకులు వేసి కుట్టడాలు అయితే మాత్రం బాగా రాదనమాట. స్ట్రైట్ ప్యాంట్లకు అతుకులు వేసుకోకూడదు. ఇలా నీట్గా కట్ చేసేయండి, అంతే.
ఒక చిన్న టక్స్ పెట్టేసుకోండి అక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర పట్టి ఫోల్డింగ్ చేయడానికని. నేను కొద్దిగా లూజ్ పెట్టుకున్నాను, ఎందుకంటే సింక్ అయిపోయిందంటే సీడ్ దగ్గర పట్టేస్తుంది. ఎందుకంటే మన నేను ఆల్రెడీ రెడీమేడ్లో తీసుకున్నాను కదా, ఫస్ట్ టైం వేసుకుంటే బాగానే ఉన్నాయండి. రెండు మూడు సార్లు ఉత్తగానే సింక్ అయిపోయినాయి అనమాట. అందుకు నేను హిప్ దగ్గర కొంచెం లూజ్ పెట్టుకున్నాను. సో మాకు అంత లూజ్ వద్దు అనుకుంటే మీరు పెట్టుకోకండి. స్ట్రెయిట్ ప్యాంట్ ప్రాసెస్ మాత్రం ఇలాగే ఉంటుంది. కనిపిస్తుంది కదా మీకు క్లియర్గా. ఇలాగా ఫ్రంట్ కన్నా బ్యాక్ ఎక్కువ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఏం చేయాలంటే ఫ్రంట్ పార్ట్లో కిస్తా వైపుకి మొత్తం కుట్టు వేసుకుంటూ వచ్చేసేయాలి. అదేవిధంగా బ్యాక్ పార్ట్ వైపు కూడా కిస్తా వైపుకి నేను కుట్టు వేసేసి ఓ ఓవర్లాక్ చేసుకొస్తాను ఇంక ఇలాగా. ఓకేనా? రెండు మూడు కుట్లు ఎక్కువ వేసుకోండి, మన సొంతది కదా కాబట్టి కొంచెం స్ట్రాంగ్గా కుట్టుకుంటేనే మంచిది. ఇక్కడ బ్యాక్ కూడా అంతే, కిస్తా వైపు కుట్టు వేసేసుకుని రెండు రెండు స్టిచెస్ వేసుకుని ఓవర్లాక్ చేసుకొస్తాను. ఓవర్లాక్ లేకపోయినా పర్వాలేదు, నాకు ఉంది కాబట్టి చేసుకొస్తున్నాను. ఇప్పుడు చూడండి, కుట్టు వేసుకొచ్చేసాను. కిస్తా అంతా జాయింట్ అయిపోయింది. ఇదిగోండి ఇలా జాయిన్ చేశాను అనమాట. ఓకేనా? ఇలాగా ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా కిస్తా వైపుకి జాయింట్ అయితే వేసేసాను. ఇప్పుడు ఫ్రంట్ కన్నా బ్యాక్ లూజ్ ఎక్కువ ఉంటుంది, అయినా ఏం ప్రా ప్రాబ్లం లేదండి, అలాగే ఉండాలి. ఇప్పుడు మనం ఇక్కడ జాయింట్ల దగ్గర మొత్తం కూడా కుట్టేసుకుందాం. కాళ్ళ దగ్గర మధ్యలో అటు ఇటు కాదు, సైడ్ జాయింట్ దగ్గర కాదు, మిడిల్ లోపల ఉన్న జాయింట్ని మనం కలుపుకుంటూ వచ్చేద్దాం. ఇలాగా ఇలా కలుపుకుంటూ రావాలి. మళ్ళీ చెప్తున్నానండి, ఆ కిస్తా హైట్ అనేది హిప్పులో నాలుగో భాగానికి ఒక వన్ ఇంచ్ యాడ్ చేయాలి. మరీ కింద దాకా వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే కింద మనకి మనకి కాలు లూజ్ నుంచి పైకి లాగేసినట్టు వస్తుంది అనమాట. కాబట్టి ఎంత కావాలో అంతే పెట్టుకోండి. ఎక్కువ పెట్టుకుంటే మాత్రం పైకి లాగేస్తుంది, తక్కువ పెట్టుకుంటే మరీ టైట్గా పట్టేస్తుంది. హిప్పులో నాలుగో భాగం, నా హిప్ వచ్చేసి నలభై అనుకోండి, దాంట్లో నాలుగో భాగం వచ్చేసి పది ఇంచులు, దానికి వన్ ఇంచ్ యాడ్ చేయాలి. అది హిప్లో నాలుగో భాగం. ఇప్పుడు మనం ఏం చేయాలంటే సైడ్కి నేను పాకెట్ వేస్తాను. చాలా సింపుల్గా చూపించేస్తాను పాకెట్ అనేది. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేశాను, ఎందుకంటే పైన ఒక లేయర్ కింద ఒక లేయరు. మనం పైన పట్టీ కోసం ఒక రెండించులు వదిలేసాం కదా, ఆ రెండించులు ఇంకొక వన్ అండ్ హాఫ్ ఇంచు, మొత్తానికి మూడున్నర ఇంచులు వదిలేసుకుని అక్కడ నుంచి మనం పాకెట్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. పాకెట్ హ్యాండ్ పెట్టడానికి ఆరు ఇంచులు ఉంటే సరిపోతుందండి, కానీ పాకెట్ హైట్ మాత్రం తొమ్మిది ఇంచులు ఉండాలి. ఓకేనా? మనం చెయ్యి పెట్టడానికి ఆరు ఇంచులు మాత్రమే ఉండాలి, కానీ పాకెట్ హైట్ మాత్రం తొమ్మిది ఇంచుల వరకు తీసుకోవచ్చు. ఎందుకంటే కింద దాకా మనం ఏదో ఒక ఏదైనా పెట్టుకుంటే ఉండాలి కదా, అందుకుని ఇలా వస్తుంది అనమాట. చూడండి షేప్ అని డబల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా షేపు మనం హ్యాండ్ ఇలా పెట్టడానికి అనమాట. కనిపిస్తుంది కదా మీకు, ఇలా హ్యాండ్ పెట్టడానికి ఉంటుంది అనమాట. ఓకేనా? పైనుంచి రెండు ఇంచులు బెల్ట్, ఒకటిన్నర ఇంచులు కూడా, మొత్తానికి మూడున్నర ఇంచులు వదిలేసుకుని అక్కడి నుంచి ఆరు ఇంచుల వరకు ఓపెన్లో ఉండాలి. మన పాకెట్ హైట్ మాత్రం తొమ్మిది ఇంచులు పది ఇంచులైనా ఉండొచ్చు.
ఇది పైన ఒక లేయర్, కింద ఒక లేయర్ అండి. ఇప్పుడు నేను ఎలా కుట్టాలో చెప్తాను, స్కిప్ చేయకండి వీడియోని, ఓకేనా? స్కిప్ చేస్తే మాత్రం మీకు అస్సలు అర్థం కాదు. ఏ వీడియో అయినా సరే మీరు అర్థం కాకపోతే రెండు మూడు సార్లు చూడాలి తప్ప అర్థం కాలేదని వదిలేయకూడదు. ఇప్పుడు సైడ్కి వేస్తున్నాను, రైట్ సైడ్ వైపుకు మాత్రమే నేను వేస్తున్నాను, లెఫ్ట్ సైడ్కి అవసరం లేదు నాకు. రైట్ సైడ్ పాకెట్ ఉండటానికి ఇలాగా సైడ్ జాయిన్ చేస్తాం కదా అక్కడ అనమాట. పైనుంచి మూడున్నర ఇంచులు వదిలేసుకుని అక్కడి నుంచి ఆరు ఇంచులకి ఓపెన్లో పెట్టుకుని మిగతాదంతా జాయిన్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇది మూడున్నర ఇంచులు వదిలేసాను. వదిలేసుకుని అక్కడి నుంచి ఆరు ఇంచుల వరకు ఓపెన్లో ఉండాలన్నమాట. అంటే ఫ్రంట్ బ్యాక్ సైడ్ జాయిన్ చేస్తాం కదా, ఆరు ఇంచులు సైడ్ జాయిన్ చేయకూడదు, పాకెట్ పెట్టుకోవాలి కదా అందుకని. మిగతాదంతా కిందంతా కూడా సైడ్ జాయిన్ చేసుకోవాలి. ఇంకో ఇలా పెట్టుకోవాలండి. జస్ట్ చూపిస్తున్నాను నేను ఎలా కుట్టాలో, ఈజీ మెథడ్లో చూపుతాను అనమాట. ఇదిగోండి, ఇది ఒక లేయరు ఒక దానికి, అంటే ఫ్రంట్కి ఒకటి బ్యాక్ ఒకటి లేయర్స్ అనేవి జాయిన్ చేసుకోవాలి. ఇది ఒకటి పెట్టాను కదా, ఈ పైన లేయర్కి ఒకటి అనమాట. అలా కుట్టుకుంటేనే కరెక్ట్గా వస్తుంది. ఇది చూడండి, సైడ్ జాయిన్ చేసుకొచ్చేసాను. ఆరు ఇంచులు వదిలేసుకుని ఇదిగోండి మధ్యలో ఆరు ఇంచులు, పైనుంచి మూడున్నర ఇంచులు కుట్టేశాను, మధ్యలో ఆరు ఇంచులు వదిలేసాను అనమాట. అక్కడ పాకెట్ పెట్టాలి కదా, మిగతాదంతా కుట్టుకుంటూ వచ్చేసాను. ఇప్పుడు పాకెట్ ఈజీగా ఎలా కుట్టాలో చెప్తాను, ఓకేనా? ఇది ఓపెన్లో ఉంది, సైడ్ జాయింట్ అండి. మనకి ప్యాంట్కి రెండు వైపులా జాయిన్ చేసుకుంటాం కదా, కిస్తా వైపు ఒక జాయింట్ అయిపోయింది, ఇది సైడ్ జాయింట్ అనమాట. ఇదిగోండి, ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా కుట్టేసేయండి. ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక లేయర్ కుట్టాలి కిందున్న లేయర్కి, మళ్ళీ ఫోల్డ్ చేసుకుని పైన లేయర్కి కుట్టేసేయాలి. ఇలాగా ఇలా కుట్టి మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇలాగా కుట్టుకుంటూ వచ్చేస్తే మనకి పాకెట్ అనేది రెడీ అయిపోతుంది చాలా సింపుల్గా. మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలాగ రౌండ్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. నేను ఇప్పుడు కుట్టుకుని వస్తాను, మీకు చూపిస్తాను కుట్టిన తర్వాత ఎలా ఉంటుందో. అయిపోయిందండి, చూడండి ఇలా వస్తుందన్నమాట, ఓకేనా? నేను ఇప్పుడు లోపల హ్యాండ్ పెట్టి చూపిస్తాను. ఇదిగోండి పాకెట్, జస్ట్ మీకోసమే ఎలా కుట్టాలి ఏంటని. నాకు పాకెట్లు అంత ఏం అలవాట్లేదు, మరి మీరు అడుగుతారు కదా పాకెట్ ఎలా కుట్టాలి చెప్పండి అక్క అని. అంతేనండి, అయిపోయినట్టు. ఇంకా ఇప్పుడు మొత్తం కూడా హ్యాండ్ దగ్గర రెండు ఇంచులు ఫోల్డ్ చేసేద్దాం. అదేవిధంగా నడుము దగ్గర కూడా ఎలాస్టిక్ ఎలా వేసుకోవాలి, నడుము లూజు ముప్పై ఇంచులు ఉంటే ఇరవై ఐదు ఇంచులు మనం ఎలాస్టిక్ తీసుకోవాలండి. ఐదు ఐదు ఇంచులు తక్కువ తీసుకుంటే మంచిగా టైట్గా పట్టినట్టు ఉంటుంది అనమాట. లేదు అనుకుంటే లూజు లూజుగా ఉంటుంది. నేనైతే ఐదు ఇంచులు తక్కువ తీసుకుంటాను, మాకు అంత టైట్ వద్దక్క అంటే ఒక నాలుగు ఇంచులు అలా చూసుకోండి. నేనైతే ఒక వన్ సైడ్ చిన్న ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుని మళ్ళీ రెండు ఇంచులు అలా కుట్టుకుంటూ వెళ్తున్నాను, ఒక టూ ఇంచెస్ స్టిచ్ వేసుకుంటూ వెళ్తున్నాను.
ఇలాగా, ఓకేనా. లోపల మనం ఎలాస్టిక్ పెట్టుకోవాలన్నమాట. కొంచెం ఓపెన్ చేయండి. అయితే ఇక్కడ బ్యాక్లో హైట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడక్కడ లూజ్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టండి, బ్యాక్ పార్ట్ దగ్గర మాత్రమే, ఫ్రంట్ పార్ట్లో ఏం రాదు మీకు. నేనైతే ఇక్కడ రెండు ఇంచులు అయితే పెట్టేస్తున్నాను. రెండు ఇంచుల కన్నా కొంచెం తక్కువే ఫోల్డ్ చేశాను, ఎందుకంటే స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేశాను కదా. మొత్తానికి పాతకు రెండు ఇంచులు. అయితే మీరు ఏం చేయాలంటే కాళ్ళ లూజ్ దగ్గర ఫోల్డింగ్ చేసి కుట్టిన తర్వాత ఒకసారి హైట్ చెక్ చేసుకోండి. దాన్ని బట్టి మీరు ఇలాగా ఫోల్డింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. మనం ఎంత రాంగ్ కుట్టినా కూడా ఇక్కడ అడ్జస్ట్మెంట్ అయిపోతుంది. కింద హ్యాండ్ లూజ్ ఒకటి, అదేవిధంగా పైన ఎలాస్టిక్ వేసే ప్లేస్లో ఫస్ట్ ఇదంతా కుట్టిన తర్వాత ఇవి ఇవి రెండు కుట్టక ముందు ఒకసారి మీరు ప్యాంట్ హైట్ చెక్ చేసుకుని ఎంతైతే వచ్చిందో కరెక్ట్గా ఎంత ఎక్కువ ఉందో అదంతా కూడా ఇలాగా మీరు కింద కాళ్ళ దగ్గర ఫోల్డ్ చేసి కుట్టేయచ్చు. అలా కూడా మంచి టిప్ అండి, కొత్త వరకు బాగా ఉపయోగపడుతుంది. సో ఇప్పుడైతే ఎలాస్టిక్ అయితే లోపల పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఎప్పుడైనా ప్యాంట్ కుట్టినప్పుడు ఫ్రంట్ వచ్చేసి బెల్ట్, వెనకాల ఎలాస్టిక్ ఎలా కుట్టాలో చూపిస్తాను. నేనైతే మాత్రం ఎలాస్టిక్ ఐదు ఇంచులు తక్కువే తీసుకుంటానండి, కొంచెం నాకు టైట్గానే కావాలి, లూజ్గా ఉండకూడదు. ఇలా మళ్ళీ బయటకు తీసుకొచ్చి కొంచెం ఓపెన్ పెట్టి నేనైతే ఫోల్డ్ చేశాను అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసింది చూడండి. ఇప్పుడు రఫ్ ఇచ్చేసాను, ఒక రెండు మూడు సార్లు రఫ్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇలాగా ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. స్ట్రేట్ ప్యాంట్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. లెగ్గిన్స్ కన్నా చాలా బెటర్ మనకి. ఇంకా బయట కొనే ఈ ప్యాంట్ల కన్నా చాలా బాగుంటుంది, ఎందుకంటే మనకి ఎలా కావాలంటే అలా కుట్టుకోవచ్చు. సింక్ అయిపోయిన తర్వాత కూడా మనం మంచిగా లూజ్ చేసుకునే ఆప్షన్ కూడా మన దగ్గర ఉంటుంది అనమాట, ఓన్గా కుట్టుకుంటే. సో అయిపోయిందండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒక స్టిచ్ వేసేస్తాను. స్టిచ్ వేసే ముందు, ఎలాస్టిక్ మీద స్టిచ్ వేసే ముందు ఒకసారి వేసుకుని చూసుకోండి, మీకు నడుము అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది. లేదనుకుంటే ఇంకో కొంచెం టైట్ చేసుకోవచ్చు అనమాట. ఆ ఫెసిలిటీ కూడా మన దగ్గర ఉంటుంది. కానీ ఐదు ఇంచులు తక్కువ తీసుకుంటే సరిపోతుందండి. ఒక స్టిచ్ వేసేస్తున్నాను, ఇలా లాగి ఒక స్టిచ్ వేసేస్తే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది అనమాట. ఇలాగా ఖర్చులు మరీ ఎక్కువ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. హిప్పు లూజ్కి నాలుగో భాగానికి ఒక వన్ ఇంచ్ యాడ్ చేస్తే సరిపోతుంది. హైట్కి పైన మనకి ఎలాస్టిక్ రెండు ఇంచులు, కింద ఒక రెండు ఇంచులు చాలు. ఎక్కువ ఎక్కువ ఖర్చులు పెట్టుకున్నా కూడా అది లూజ్ ప్యాంట్ అయిపోతుంది అనమాట, స్ట్రేట్ ప్యాంట్ లాగా రాదు. అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేసేద్దాం. ఓపెన్ చేసేసుకుని ఒకసారి వేసుకుని చూపించాను కదా ఎలా వచ్చిందో చూడండి, ఎంత చక్కగా వచ్చేసిందో. ఫైనల్ లుక్ అనేది ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇదండి ఫైనల్ లుక్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.